ఈరోజు 9వ అధ్యాయము. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు తానెవరో చెప్తాడు, తనను పూజిస్తే ఏం జరుగుతుందో చెప్తాడు, అంతటా తను ఎలా వ్యాపించి ఉన్నాడో చెప్తాడు, అసలు మనుష్య రూపంలో వచ్చినప్పుడు తనను ఎవరు ఎలా తెలుసుకోగలుగుతున్నారు అని ఇలాంటి అనేక విషయాలు అర్జునుడు చెప్తాడు. చాలా పరమ గుహ్య జ్ఞానము అంటే చాలా రహస్యమైనటువంటి విషయాలన్నమాట. ఆ విషయాలు అర్జునుడికి చెప్తాడు మనకు 9వ అధ్యాయంలో. మొత్తం 9వ అధ్యాయానికి సంబంధించి 34 శ్లోకాలు ఉన్నాయి. సో ఓవరాల్గా ఆ శ్లోకాల సారాంశం ఏంటి అనేది నేను చెప్తాను, ఒకసారి వినండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు అనడంతో ఈ అధ్యాయం స్టార్ట్ అవుతుంది.
కృష్ణుడు ఏమంటాడంటే, అర్జున, అసూయ లేనివాడివి కాబట్టి నీ కోసం విజ్ఞానంతో కూడిన అతి రహస్యమైనటువంటి జ్ఞానాన్ని నీకు చెప్తున్నాను. దీన్ని తెలుసుకొని పాపాలు వదిలించుకుంటావు, మోక్షాన్ని పొందగలుగుతావు. ఇది రాజవిద్య, విద్యల్లో ఉత్తమమైంది, రహస్యాల్లో రాజు లాంటిది, స్వానుభవం మీద తెలుసుకోదగ్గది, ధర్మసమ్మతమైంది, నాశనం లేనిది, ఆచరించడానికి అతి సులువైనటువంటి మార్గము. ఈ ధర్మం మీద శ్రద్ధ లేని వాళ్ళు నన్ను పొందక మృత్యురూపమైన సంసార మార్గంలో పడికొట్టుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా విను. ఇంద్రియాలకు గోచరం కాని నేను ఈ జగత్తు నిండా వ్యాపించి ఉన్నాను. సర్వభూతాలు నాలో ఉన్నాయి, కానీ నేను వాటిలో లేను. వాయువు అంతటా తిరుగుతుంది, గొప్పది, అది శాశ్వతంగా ఆకాశంలో ఉన్నట్టుగా సర్వభూతాలు నాలోనే ఉన్నాయి. నమ్ము. కల్పం అంతమైనప్పుడు సర్వభూతాలు నా ప్రకృతిలో కలిసిపోతాయి. కల్పం ఆరంభమైనప్పుడు మళ్ళీ వాటిని నేనే పుట్టిస్తాను. ప్రకృతికి వశం కావడం చేత స్వతంత్రం లేని ఈ సమస్త భూతకోటిని నేను నా ప్రకృతికి అవలంబించి మళ్ళీ మళ్ళీ పుట్టిస్తూ ఉంటాను. అయితే ఈ కర్మ మీద నాకు ఆసక్తి లేదు. ఆసక్తి లేకపోవడం అంటే కర్మ ఫలితం మీద ఆసక్తి లేకపోవడం. కర్మ చేస్తుంటాడు కానీ దాని మీద ఆసక్తి లేకపోవడం అనమాట. ఉదాసీనంగానే ఉంటుంటాను. అందుచేత ఈ కర్మలేవి నన్ను బాధించవు. అర్జున, నేనే అధ్యక్షుణ్ణి. నాతోనే ప్రకృతి ఈ చరాచర సృష్టినంతా కంటుంది. ఈ కారణం చేతనే లోకం నడుస్తుంది. భూతకోటికంతటికీ నేనే నియంతని. అజ్ఞానులు నా పరాభవం ఉత్తమ స్వరూపం తెలుసుకోలేక మనుష్య శరీరం ధరించిన నన్ను చులకనగా చూస్తున్నారు. కోరగాని ఆశలు పెట్టుకున్న వాళ్ళు, వ్యర్థమైన కర్మలు చేసేవాళ్ళు, పనికి మాలిన జ్ఞానం కనవాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు మోహం కలిగించే క్రూరమైన రాక్షస ప్రకృతితో ప్రవర్తిస్తుంటారు. ఇక మహాత్ములైన వాళ్ళు దైవ ప్రకృతిని ఆశ్రయిస్తారు. ప్రపంచానికి కారణభూతున్నైన నన్ను తెలుసుకుంటారు. ఏకాగ్ర చిత్తంతో నన్నే భజిస్తారు. ఎప్పుడూ నన్నే కీర్తిస్తారు. ప్రయత్నంతో దృఢవత్తులై భక్తితో నన్ను నమస్కరిస్తారు. నిత్య యోగులై నన్ను సేవిస్తారు. మరికొందరు జ్ఞాన యజ్ఞంతో ఉపాసిస్తుంటారు. సో నన్ను ఏకత్వంగా.